ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణుం శివాత్మకం తరుణార్క ప్రభో శాంతం రామదూతం నమామ్యహం. శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కల్వకుర్తి పట్టణంలో హనుమాన్ నగర్ కాలనీలో శ్రీ పోచమ్మ తల్లి యొక్క నూతన దేవాలయం, అదేవిధంగా నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము నూతన ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది రేపు పదకొండు, పన్నెండు, పదమూడు అనగా సోమవారము, మంగళవారము, బుధవారం రోజు ఈ కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి అందరూ కూడా కల్వకుర్తిలోని పెద్దలందరూ కూడా, పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఈ ఈ బోనాల కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా బోనాల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. నేను ఈ కల్వకుర్తికి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాకు తెలిసి ప పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి బోనాల కార్యక్రమాన్ని నేనే ప్రారంభం చేస్తున్నాను. మొదటి పూజ అంటే కార్య ప్రారంభించడం అంటే మొదటి పూజా కార్యక్రమాన్ని నేనే ప్రారంభిస్తూ వచ్చాను ప్రతిసారి కూడా. అయితే ఈ ప్ర ప్రతిసారి కూడా ఈ సంవత్సరం దానికంటే కూడా ప్రతి వచ్చే సంవత్సరం ఇంకా అద్భుతంగా జరుగుతుంది, ఇంకా వైభవోపేతంగా జరుగుతూ వస్తుంది. ప్రతి సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఇంకొక సంవత్సరం, ఒక సంవత్సరానికి ఇంకో సంవత్సరం వైభవోపేతంగా ఈ కార్యక్రమం అనేది కూడా బోనాల కార్యక్రమం వైభవోపేతంగా జరుగుతుంది. ఆ కార్యక్రమం నిర్వహించే కార్యకర్తలకు, ఆ కమిటీ సభ్యులకందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మవారు కూడా ఆ వైభవోపేతంగా ఆ చేపించుకుంటుంది కాబట్టి మేమందరి కూడా మేమందరం కూడా అమ్మవారికి ఆ కృతజ్ఞతలకు ఆ కృతజ్ఞతాపూర్వకంగా అమ్మవారికి ఆ వైభవోపేతమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉన్నాము. అదేవిధంగా రేపు జరిగేటువంటి ఆ పునఃప్రతిష్ఠ అమ్మవారి నూతన దేవాలయం, అదేవిధంగా నూతన విగ్రహం పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా కల్వకుర్తిలోని ప్రతి భక్త హిందూ భక్త జనం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు, పురుషులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీకు వీలైనట్టుగా మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది. ఆ మూడు రోజుల్లో వీలైతే మూడు రోజులు, కనీసం ఏదో ఒక రోజు అయినా కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుచున్నారు. ఇంకొక మాట, ఇది ఇక్కడ ఇక్కడ ఉండి కొంతమంది ఇక్కడ పుట్టి పెరిగి కూడా వాళ్ళ వాళ్ళ వృత్తిపరంగా వేరే గ్రామంలో కానీ వేరే పట్టణంలో కానీ వారు జీవిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా వారు మీరు మీ సమయాన్ని కేటాయించి, మీరు ఒక్కరోజు సమయాన్ని కేటాయించి వాళ్ళు కూడా వేరే గ్రామంలో వేరే పట్టణంలో ఉంటే వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. జై శ్రీరామ్.
నా పేరు జగన్మోహన్ శర్మ. నేను కల్వకుర్తిలో పురోహితం చేస్తుంటాను. ఈ పోచమ్మ గుడి ప్రతిష్టా కార్యక్రమం నేనే చేస్తున్నాను. వేరే అర్చకులను పట్టుకొచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నాం. కల్వకుర్తిలో ఈ పోచమ్మ గుడి వెనకటి నుంచి, అంటే ఓ తాత ముత్తాతల నుంచి కూడా ఈ పోచమ్మ గుడి ఉంది. దీన్ని ప్రతి ఈసారి కూడా శ్రావణ బహుళ పంచమి షష్ఠీలు ఇక్కడ బోనాలు జరుగుతాయి. ఈ బోనాల కార్యక్రమం భాగంగా ప్రతిసారి కూడా మా బోనాలు ఊరేగింపు ఇవన్నీ కార్యక్రమం జరుగుతుంది. ఈసారి ఆ శిథిలావస్థకు వచ్చిన గుడిని వీళ్ళు పునర్నిర్మాణం చేసిందన్నమాట. ఇక్కడ భక్తుల సహకారంతో, దాతల సహకారంతో వీళ్ళు పునర్నిర్మాణం చేసిండ్రు. ఆ పునర్నిర్మాణం భాగంగా పదకొండు, పన్నెండు, పదమూడు కార్యక్రమంలో ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. పదమూడు నుంచి కూడా బోనాల కార్యక్రమం, పదమూడు పద్నాలుగు కూడా బోనాల కార్యక్రమం జరుగుతుంది ఈ కల్వకుర్తి గ్రామంలో. కావున భక్తులు కానీ భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా అంటే పోచమ్మ అనేది ప్రతి ఒక్క ఉంటాయి, నగరంలో కానీ గ్రామంలో కానీ ఇక్కడ కూడా పోచమ్మ గుడి అనేది ఉంటుంది. కాకుండా మన కల్వకుర్తిలో అశేషంగా అంటే ఈ ఈసారి విశేష ప్రయత్నంతో ఈ పోచమ్మ గుడి ప్రతిష్టాపన జరుగుతుంది. కావున భక్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి. అలాగే ఎవరైనా మామూలుగా బొడ్రాయి ప్రతిష్ఠ అయినప్పుడు అందరం బంధువులు పిలుచుకుంటారు. ఆ విధంగా కూడా దీన్ని కూడా అందరిని కూడా పిలుచుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయవలసిన మనవి.
కల్వకుర్తి పట్టణంలో పోచమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా గతంలో గత కొన్ని సంవత్సరాలుగా కల్వకుర్తి పట్టణంలో ఉన్నటువంటి పోచమ్మ తల్లి గుడి పునర్నిర్మాణము, పునఃప్రతిష్ఠ ఈ నెలలో పదకొండవ తారీఖు నుంచి నాలుగు రోజుల పాటు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున బోనాలు కానీ ఉత్సవాలు కానీ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కల్వకుర్తి ప్రాంత భక్తులందరూ పోచమ్మ తల్లి దర్శనం చేసుకొని కార్యక్రమాలన్నింటిని కూడా విజయవంతం చేయాలని, పోచమ్మ తల్లి ఆశీస్సులు అందరి మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే ఈ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖుల్లో జరిగే ఉత్సవాల్లో మీరు అందరూ పాల్గొని ఆ ఉత్సవాలను విజయవంతం చేసి అమ్మవారి పోచమ్మ తల్లి ఆశీర్వాదాలు పొందాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
ఈ నెల ఆగస్టు పదకొండవ తారీఖు, పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖు, పద్నాలుగో తారీఖు గ్రామ దేవత గ్రామ ప్రజలను, కల్వకుర్తి పట్టణ ప్రజలను సుభిక్షంగా ఉంచుతూ కల్వకుర్తి పట్టణ ప్రజలను నిరంతరం కాపాడుతున్న శ్రీ పోచమ్మ మాత యొక్క విగ్రహ ప్రతిష్ట మరియు బోనాల కార్యక్రమం ఉంటుంది. పదకొండవ తారీఖు నాడు పూజా కార్యక్రమము, పన్నెండవ తారీఖు నాడు పూజా కార్యక్రమం, అదేవిధంగా పదమూడవ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా పద్నాలుగో తారీఖు నాడు పదమూడు పద్నాలుగో తారీఖు బోనాల కార్యక్రమము, పన్నెండవ తారీఖు నాడు పోచమ్మ దేవత యొక్క విగ్రహ ఊరేగింపు పట్టణ పురవీధుల గుండా జరుగుతుంది. ఎప్పుడు అంటే ఈ యొక్క హనుమాన్ దేవాలయం పరిసర ప్రాంతాల లోపల ఉండే కుమ్మరి కులానికి చెందిన ప్రజలు ఈ పోచమ్మ దేవతను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ పోచమ్మ దేవత యొక్క పునర్నిర్మాణానికి పూర్తిగా కృషి చేసి గ్రామస్తులందరి సహకారంతో పోచమ్మ గుడిని మన ఈ ప్రాంతం లోపల ఎక్కడా లేని విధంగా రంగరంగ వైభవంగా నిర్మించి ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఇక్కడున్న ప్రజలందరికీ, ఆ విగ్రహ ప్రతిష్టా కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొనాలి. అదేవిధంగా ఎప్పుడు జరిగే విధంగా బోనాలకు కూడా వేలాది సంఖ్య లోపల కల్వకుర్తి పట్టణ ప్రజలకు పాల్గొన పాల్గొనాలని, అదేవిధంగా మన ప్రాంత ప్రజలను సుభిక్షంగా ఉంచుతున్న మాతా పోచమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని మరొక్కసారి విగ్రహ ప్రతిష్ఠ కమిటీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
కల్వకుర్తి పట్టణ ప్రజలకు పోచమ్మ దేవత విగ్రహ ఆవిష్కరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి కుటుంబంలో హిందూ సాంప్రదాయంలో ప్రతి ఇంట్లో చేసే ఏ చిన్న శుభకార్యానికైనా పోచమ్మ తల్లిని తలుచుకోవడం ఆనవాయితీ మనకందరికీ. ఇంట్లో నోములు చేసుకున్నా, పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకుని చేసుకున్నా పోచమ్మ దేవతకి, గ్రామ దేవతకి బోనం సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాతనే శుభకార్యం మొదలుపెట్టే ఆచార్యం ఆచారం మన హిందూ సాంప్రదాయంలో ఉంది. దాంట్లో భాగంగా కల్వకుర్తి పట్టణంలో నూతనంగా పోచమ్మ దేవత విగ్రహావిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా పోచమ్మ బోనాలు కూడా మొదలవుతున్నాయి. కల్వకుర్తి శ్రేయస్సు కోసం, కల్వకుర్తి ప్రజానీకం సం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ పోచమ్మ వారి దేవత యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ, హిందూ బంధువులందరూ కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను మీ మేకల రాజేందర్, బీసీ సప్లాన్ సాధన కమిటీ తాలూకా అధ్యక్షులు.
కల్వకుర్తి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రావణ మాసం మరియు బోనాలు పండుగ శుభాకాంక్షలు. ఈ నెల పదకొండు పన్నెండవ తేదీల్లో మన కల్వకుర్తిలోని హనుమాన్ నగర్లో ఉన్నటువంటి పోచమ్మ వారి విగ్రహము పునః ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతూ ఉంది. పోచమ్మ వారంటే ఎవరో కాదు, మన పూజించేటటువంటి గ్రామ దేవతల్లో ఒకరు. అమ్మవారిని ముఖ్యంగా కాళికాదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. మన పురాణాల్లో పోచమ్మ వారిని ముఖ్యంగా మనను డిసీజెస్ నుంచి కాపాడేటటువంటి దేవతగా పూజిస్తారు. పురాణాల్లో గ్రామాల్లో వచ్చేటటువంటి మసూచి, కలరా, చికెన్ పాక్స్ ఇట్లాంటి వ్యాధుల నుంచి అమ్మవారు మన గ్రామాన్ని రక్షిస్తుంది అనే నమ్మకం ఉంది. సో అట్లాంటి పోచమ్మ వారి గుడి ఏదైతే పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతుందో పదకొండు పన్నెండవ తేదీలో కార్యక్రమం, దాంతోపాటు పదమూడు పద్నాలుగవ తేదీలో బోనాల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో మన కల్వకుర్తి పట్టణ ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడమే కాకుండా అమ్మవారి ఆశీస్సులతో మన కుటుంబము, మన గ్రామము సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.